ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ పరమేశ్వరస్వరూపమైనటువంటి జ్యోతిషవాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యోగేత్తస్ నిస్సరతే వాణీజ్ కన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం ద్రుతపాషాంకుశపుష్ప బాణచాపాం అనిమాదిరావృతం మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు గురుగ్రహము ఒక్కొక్క లగ్నానికి గురువు రకరకాల భావాధిపతి అవుతాడు నేచురల్గా గురువు గనక మంచి పొజిషన్లో ఉంటే కలిగేటువంటి ఫలితాలు ఏమిటి కొంతమందికి గురుగ్రహం ద్వారానే ఎందుకు ఇబ్బందులు వస్తాయి గురుదశల్లోనే ఎందుకు ఇబ్బందులు వస్తాయి కొంతమంది గురుమహార్దశలో ఎందుకు కలిసి వస్తుంది అసలు గురుమహర్దశ బాగా కలిసి రావాలంటే ఏం చేయాలి ఆ యొక్క దోషం ఉన్నట్లయితే గురుదోషం అంటూ ఉంటారు పోవాలంటే ఏం చేయాలి అదేవిధంగా ఇక్కడ జాతకం లేనటువంటి వారికి ఎటువంటి దోషాలుంటే గురుగ్రహ సంబంధించిన దోషముందని గుర్తించాలి అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం ఒక్కొక్క లగ్నం నుంచి తెలుసుకుందాం అయితే ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకుందాం తులాలగ్నము తులారాశి తులాలగ్నానికి మూడు ఆరు అధిపతి అవుతాడు గురువు కానీ ఈ మూడు ఆరు అధిపతి ఐ నేను చాలా మటుకు చూశాను గురువు గనక తొమ్మిదిలో ఉన్నాడు అనుకోండి చాలామంది ఏమంటారు అంటే గురుబలం ఉందండి గురుబలం ఉందండి అంటారు అది కరెక్టే కానీ ఈ మూడు ఆరు అధిపతి అయిన వ్యక్తి తొమ్మిదిలో వెళ్ళి ఉన్నారు తొమ్మిదిలో ఉన్న ప్రతి గ్రహము శుభ ఫలితాలు ఇవ్వాలని రూల్ లేదు ఎందుకంటే తొమ్మిదిలో గురువు కనుక తులాలగ్నానికి ఉంటే ఏమైపోతుందంటే మీ లైఫ్లోకి మీరు పాస్ట్ లైఫ్లో చేసినటువంటి కొంత పూర్వజన్మ కర్మస్థానం ఆరో స్థానం అంటే అంటే పోయిన జన్మలో గురువుని ఇబ్బంది పెట్టారు మీరు సింపుల్గా ఇప్పుడు ఆ గురువు మిమ్మల్ని చూస్తూ మీ దగ్గర నుంచి ఇంకో రూపంలో వెళ్ళిపోవడం జరుగుతుంటుంది ఏమంటే మరి సొసైటీలో ఫ్రాడ్ వాళ్ళు ఉంటారు ఫ్రాడ్ వాళ్ళు చేసేదంతా కూడా వీళ్ళు పూర్వజన్మ చేసిన కర్మైనా అంటే అందులో కొంతవరకు వాళ్ళు కర్మం తెచ్చుకుంటున్నారు ఫ్రాడ్ చేసి కొంతవరకు వీళ్ళు కర్మని అయిపోతుంది వీళ్ళకంటే పూర్వజంలో చేసినటువంటి కర్మని వీళ్ళు అక్కడ అనుభవిస్తున్నారు రెండు అనుకోవాలి వాళ్ళు వాంటెడ్లీ ఫ్రాడ్ చేసే వాళ్ళకు కూడా కర్మ ఉంటుంది ఎక్కడికి తప్పించుకోదు గుర్తుపెట్టుకోండి ఇక్కడ లక్ అన్లకు కాదు కర్మే మీరు ఏ కర్మ చేశారు పురోజన్లో ఇబ్బంది పెట్టారా అందుకే మన వేదంలో చాలా స్పష్టంగా ఉంటుంది పరోపకారం పుణ్యం పరపీడనం పాపం అంతే లక్కు అన్లకు కాదు పుణ్యమా పాపమా పుణ్యం చేశారు కలిసి వస్తుంది దాన్ని లక్కు అనుకుంటున్నాం పాపం చేసాం పోతుంది దారిద్రం అనుకుంటున్నాం అంతే ఇక్కడ ఏంటంటే మరి మీ లగ్నానికి తృతీయ స్ష్టమాధిపతి అయ్యాడు ఉదాహరణకి ఇదే గురువు పాడైపోయాడు ఇంకా భయంకరంగా పాపగ్రహాలతో ఉన్నాడు అప్పుడు కలిగే ఫలితాలు ఏమిటంటే మీరు మధ్యవర్తిత్వంగా వెళ్తారు వెళ్ళే వరకు అప్పు కావాలంటే మీరు సంతకం పెట్టి ఇరుక్కుంటారు పొరపాటును కూడా ఈ పని చేయకండి తో వాళ్ళు అలాగే ఎక్కువ పాడయ్యాడు కుజుడు కూడా పాడయ్యాడు జన్మజాతకంలో మూడో స్థానాధిపతి ప్లస్ కుజుడు గురువు అంటే మూడో స్థానాధిపతి అవుతాడు గురువు ఏమవుతుంది అన్నదమ్ముల వల్లే కోర్టు కేసెస్ అనుభవిస్తారు వీళ్ళు సిబ్లింగ్స్ వల్ల వీళ్ళకి ఇబ్బంది వస్తుంది గుర్తుపెట్టుకోండి అప్పులు ఎక్కువ చేయడం వల్ల సిబ్లింగ్స్ వల్ల మధ్యవర్తిత్వంగా ఉండడం వల్ల వస్తాయి కానీ ఇక్కడే ఒక చిన్న మెలుకు ఉంటుంది ఎప్పుడు కూడా ఏంటంటే ఇదే గురువు బాగున్నాడు అనుకోండి లోన్స్ ఇవ్వడం ద్వారా డబ్బులు వస్తాయి మధ్యవర్తిత్వం ద్వారా డబ్బులు వస్తాయి కొన్ని కొంచెం చూడండి బ్యాంక్ లోన్ ఇస్తుంది కూడా ఒక వ్యక్తి ఉంటాడు కానీ మధ్యలో ఒక వ్యక్తి ఉంటాడు ఏంటి మీ యొక్క సబ్ పేపర్స్ సబ్మిట్ చేసి నేను లోన్ ఇప్పిస్తానండి అంటూ ఉంటాడు అంటే ఎప్పుడు ధనయోగం కూడా కనెక్ట్ అయినప్పుడు అప్పుడు ఏమవుద్ది ఆడిటర్సు చార్టెడ్ అకౌంటెంట్సు మనీని ఎట్లా మీరు ఇది చేసుకోవాలి యూజ్ చేయాలనేటువంటిది మేనేజింగ్ చెప్పేటువంటి వారు గైడింగ్ చేసేవారు వీళ్ళందరూ కూడా గురువు బాగుండి శుభగ్రహాలతో కనెక్ట్ అయినప్పుడు అది అవయోగం కాస్త యోగంగా మారుతుంది అంటే ఆ రూపంలో మీరు ఏదో పుణ్యం చేశారు ఆ రూపంలో మీకు గైడింగు టీచింగు ట్రైనింగు కన్సల్టెన్సీ వీటి మూలంగా కలిసి వస్తుంది అయితే మీకు గనక నేను ఇందాక చెప్పినట్టుగా ఏదైనా ఇబ్బందికరమైన ఫలితాలు పొందుతున్నారన్నప్పుడు మీరు దత్తాత్రేయుడు ఉపాసన చేయండి జై గురుదత్త శ్రీ గురుదత్త దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబర లేనట్లయితే లలితాహాసనామాల్లో గోమాత ఓం గోమాత అయి నమ అనుకోవచ్చు ఓం గురుమూర్తి అయి నమహ అని కూడా అనుకోవచ్చు సరిపోతుంది ఇక్కడ కొంతమందికి గురుమహర్దశ వచ్చినప్పుడు కూడా ఇబ్బంది ఉంటుందండి అర్థం కాదు ఏమిటి గురుమహార్దశ మంచిదే కదా శుక్రమహర్దశ మంచిదే కదా లేనట్లేదు బుధుడు మంచివాడే కదా శుభగ్రహం కదా అనుకుంటాం కాదు ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఆ జుపిటర్ ఎవరైతే ఉన్నారో ఆ గురుగ్రహం సరైనటువంటి స్థితిలో లేదు కొన్ని లగ్నాలకి పాపలు అవుతాడు గురు అంటే అలాగా వృషభ లగ్నం అష్టమాధిపతి మిథున లగ్నానికి సప్తమ దశమాధిపతి బాధ కూడా అవుతాడు లగ్నానికి కూడా చతుర్థ సప్తమాధిపతి బాధకుడు అవుతాడు లగ్నానికి తృతీయ షష్టమాధిపతి బాధకుడు అవుతాడు మకర కుంభలగ్నానికి కూడా మకర లగ్నానికి తృతీయ వ్యయాధిపతి కుంభలగ్నాన్ని ద్వితీయ లాభాధిపతి మరి బాధకుడు వీళ్ళకి పాప అయినప్పుడు వీళ్ళకి ఖచ్చితంగా ఇబ్బంది ఫలితాలే ఇవ్వాలా అంటే ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే జ్యోతిష్ శాస్త్రాన్ని శుభులు పాపులు వేరవుతారు ఫస్ట్ పాయింట్ నెంబర్ ఆ శుభులు పాపులు పలానా లగ్నానికి వేరైనప్పటికీ కూడా వాళ్ళు ఉండేటువంటి కండిషన్ ఎలా ఉందో దాన్ని బట్టి ఏ ఫలితాలు వస్తాయి కాకపోతే గురువు పాపైనటువంటి లగ్నాలకి ఇప్పుడు మనం చెప్పుకున్నాం ఏంటంటే మిథునము వృషభము మిథునము కన్య తుల మకర కుంభ లగ్నాలకి ఒకవేళ గురువు గనక పాపి కదా ఈ గురువు పాపైనటువంటి గ్రహంగాను ఇంకాస్త ఎక్కువ పాడైతే గురువుల ద్వారా ఇబ్బంది పడతారు గుర్తుపెట్టుకోండి అలా కాకుండా ఆ పాపత్వం పోయి శుభత్వంగా కూడా మారుతుంది ఎలా అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి ఇప్పుడు లగ్నానికి శుభులు పాపులను మనం చెప్పుకున్నాం కదా అంటే ఏంటి లగ్నానికి ఎవరు శుభులు ఎవరు పాపులు అనేటువంటిది ఉంటుంది ఇక్కడ ఒక కాన్సెప్ట్ ఏంటంటే శుభగ్రహాలు ఖచ్చితంగా శుభ ఫలితాలు ఇవ్వాలని లేదు పాపగ్రహాలు ఖచ్చితంగా పాప ఫలితాలు ఇవ్వాలని లేదు మీకు ఉండేటువంటి జాత చక్రంలో ఉండేటువంటి కాంబినేషన్స్ బట్టి మారిపోతాయి ఇది ఫస్ట్ గుర్తుపెట్టుకోవాలి రెండవది ఏంటంటే ఈ శుభులు పాపులు పిఏసి అంటే ప్లేస్మెంట్ ఆస్పెక్ట్ అండ్ కంజంక్షన్ దీనివల్ల మార్పులు వస్తూ ఉంటాయి ఇక్కడ ఏంటంటే మీకు గురుగ్రహం సహజ పాపి అయి పాప సంబంధంగా ఉన్నప్పుడు కలిగేటువంటి ఫలితాలు మరింత ఎక్కువగా ఉంటుంది ఇబ్బంది ఆ లగ్నాలకు శుభులై అంటే ఉదాహరణకి మేషము భాగ్యాధిపతి వ్యయాధిపతి కర్కాటకము ఉంది కర్కాటకానికి ఏంటి సష్టమ భాగ్యాధిపతి అదేవిధంగా సింహానికి అష్టమ పంచమ అష్టమాధిపతి వృచ్చికానికి ద్వితీయ పంచమాధిపతి ఈ రకంగా ఏంటంటే మేషలగ్నం ఇట్లా ఏంటంటే ఒక్కొక్కటి లగ్నానికి లగ్న చతుర్థాధిపతి మీనానికి లగ్న దశమాధిపతి ఈ గ్రహము శుభుడైతే శుభ సంబంధించిన వాటిల్లో ఉంటే మంచి ఫలితాలు సార్ అంత చిన్న ఎగ్జాంపుల్ ఎలా అంటే ఇప్పుడు మన పిల్లవాడే ఉదాహరణకి మన ఇంట్లో అంటే మీ ఇంట్లో పుట్టినటువంటి పిల్లవాడే లేదా పాప కావచ్చు బాబు కావచ్చు మీ సొంత బిడ్డే మీకు ఎప్పుడు అన్యాయం చేయకూడదు న్యాచురల్గా చెప్పాలంటే అంటే ఏ తల్లికి బిడ్డ అన్యాయం చేయదు బిడ్డకి తల్లి అన్యాయం చేయకూడదు రైట్ ఇది ఫార్ములా అని మామూలుగా న్యాచురల్గా జరిగేది కానీ అదే పిల్లవాడు బయటికి వెళ్ళి కొంతమంది కూడనటువంటి సంగత్వం అంటారంటే వ్యసన వ్యసనపరులతోనూ లేకపోతే రకరకాల వాళ్ళతో వాళ్ళకి ఫ్రెండ్షిప్ ఏర్పడి వ్యసనాలకు గురైనప్పుడు ఇంట్లో ఉన్నటువంటి ధనాన్ని దొంగలించి పట్టుకెళ్ళిపోయి కూడా వాడు ఆ వ్యసనాలకి ఖర్చు పెట్టేసే పరిస్థితి వస్తుంది కొత్తగా దొంగ అని రాక్కర్లే మీ ఇంట్లో మీ ఇంట్లో పిల్లవాడే దొంగలాగా వెళ్ళిపోతాడు లేదా కొన్ని కొన్ని సినిమాలు చూపిస్తుంటారు చూడండి సొంత భర్తే బాగా వ్యసనానికి గురైపోయి ఇంట్లో ఉన్నవన్నీ తీసుకెళ్ళి అమ్మేసుకొని తాగేస్తుంటాడు అంటే ఏమిటి మీ పర్సనే మీ లగ్నానికి చుగుడే కానీ పాపయ్యాడు ఒక్కోసారి మన వాళ్ళు సపోర్ట్ చేయమని బయట వాళ్ళు సపోర్ట్ చేస్తారు మనకి అప్పుడేంటి మీకు పాప మీ మీ లగ్నానికి శుభుడు కాకపోయినా బయట వాళ్ళు అంటే అది శుభుడైతే బయట వాళ్ళ నుంచి ఎట్లా వస్తుందో యాజ్ ఇట్ ఈస్ అట్లాగే అయితే ఇక్కడ కొంతమందికి లగ్నానికి శుభులు పాపులు పక్క పెడితే అసలు జాతకమే తెలియదు అలాంటప్పుడు ఎలాంటి ఫలితాలు వస్తాయి గురువు పాడయ్యారని ఎట్లా గుర్తించాలి అంటే గురువారాలు మీకు బ్యాడ్ ఎఫెక్ట్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి అంటే గురువారాలు ఏదో ఒక డిస్టబెన్స్ రావడం జరుగుతూ ఉంటుంది ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎందుకు గురువు పాపిగా అవుతాడు గురుగ్రహం ఎందుకు మీకు ఇస్తుంది అంటే పూర్వజన్మల్లో గురుద్రోహం చేసిన వాళ్ళై ఉంటారు వీళ్ళు అంటే గురువుని గనక కించపరచడము మీకు మంచి చేద్దామని చూసేటువంటి గురువునే వాళ్ళను మోసం చేయడము వాళ్ళ గురించి దుష్ప్రచారాలు చేయడము దగ్గరుండి గురువు గారి దగ్గర మాత్రం దగ్గరుండి అవునండి మీరు చెప్పింది కరెక్టేనండి అనుకుంటూ పక్క పోయి ఈ నేను గురువు అండి అట్లాగా ఇట్లాగా అని చెప్పి చేసినట్లయితే అది చాలా పెద్ద దోషం మీకు నచ్చలేదు పక్కకి వెళ్ళిపోండి ఆయనకి వ్యసనాలు ఉన్నాయి లేకపోతే ఇంకోటి ఇంకోటి ఉన్నాయి పక్కకి వెళ్ళిపోయి సైలెంట్గా వెళ్ళిపోయి మీ పని మీరు చేసుకోండి అంతేగాని అనవసరమైనటువంటి దుష్ప్రచారాలు చేయకూడదు అలా అని మరి చాలా దారుణాలు జరుగుతున్నాయండి నేను దాన్ని బయట పెట్టకూడదా అని అంటే అప్పుడు వేరు బాగా దారుణాలు కొంతమంది చూస్తుంటాం మనం బాబాలని మనం చూసాం అట్లాంటి వాళ్ళు ఎవరైనా సరే ఇబ్బంది పెడితే అది మీ మీరు అక్కడ అర్థమైపోయింది సిచ్యువేషన్ అప్పుడు వేరు అంతేగాని కొన్ని కొన్ని మనస్పర్థలు వచ్చాయని లేనటువంటివి అవతల వాళ్ళకి ఏదో చెప్పేసి చేయడం మాత్రం కరెక్ట్ కాదు గుర్తుపెట్టుకోండి రైట్ అయితే ఇక్కడ మీకు గురుగ్రహ బలం ఎవరికైనా సరే పెరగాలంటే కొన్ని మార్గాలు ఉన్నాయి ఏమిటది అంటే ఒకటి దత్తాత్రేయుడు యొక్క ఆరాధన చేయడం అంటే జయగురుదత్త శ్రీ గురుదత్త లేదా దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబర గురుగ్రహం లోపించింది అనుకోని సంతానానికి కూడా ఇబ్బందిస్తూ ఉంటుంది అదేవిధంగా గోవుకి మనకి చూడండి అరటికాయలు అంటారు అరటికాయల్ని చక్కగా తినిపించడం గోవుకి దత్త క్షేత్రాలకి వెళ్ళడం దత్త పారాయణం చేయడం వీలున్నప్పుడల్లా కూడా మామిడి పళ్ళు అరటిపళ్ళు లాంటివి ఆలయాల్లో కానీ లేనట్లయితే బ్రాహ్మణులకు కానీ దానంగా ఇవ్వడం ఇవి ఎక్కువగా చేస్తుండాలి ఎక్స్పెక్టేషన్స్ అనేది గురువు ఆడేయడం మీరు ఎక్కడ అక్కడ నుంచి ఇంకేదైనా పొందుదామని చూస్తూ ఉంటే ఏమైపోతుందంటే అది రివర్స్లో మీకు ఇబ్బందిస్తూ ఉంటుంది కాబట్టి ఇది ముఖ్యంగా తెలుసుకోండి సర్వసాధారణంగా గురువు ఏంటంటే శని రాహు సంబంధం మూలంగా పాడవుతుంటాడు గురు చండాల యోగం అంటూ ఉంటారు కొంతమందికి నీచంగా రాజయోగం జరుగుతుంది మళ్ళీ గురువు ద్వారా అది వేరు అది సమ్ డిఫరెంట్ డిఫరెంట్ టర్మ్స్ అండ్ కండిషన్స్లో గ్రహాలు ఉండేటువంటి స్థితి బట్టి జరుగుతూ ఉంటుంది అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే గంధముతో గనక మీరు మూర్తి ఏ దేవతామూర్తిని పూజిస్తుంటారో గంధముతో గనక మీరు పూజించినట్లయితే మన శాస్త్రాల్లో ఉన్నటువంటిది ఏంటంటే గంధము ద్వారా పుణ్యం వస్తుంది ఆ పుణ్యము మీరు పూర్వజన్మంలో చేసినటువంటి పాపము మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా అడ్డుకొని మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది కాబట్టి మీరేం చేస్తారు మీ జన్మజాతకంలో గురువు పాడైతే నేను చెప్పినటువంటి దానాలు ఇవ్వండి శనగలు లేదా ఎల్లో కలర్ వస్త్రం కూడా ఇవ్వచ్చు లేదా ఆ గ్రహం ఏ గ్రహాల ద్వారా కంజంగై పాడైందో ఆ గ్రహాలు కూడా ఇచ్చుకోవాలి అంటే గురువు ఉదాహరణకి శనితో గెలుస్తున్నాడు శనికివ్వాలి గురువు రాహుతో కలిసినాడు రాహుకి ఇవ్వాలి గురువు నీచబడినటువంటి కుజుడితో గెలిచాడు అప్పుడు కొంచెం కుజుడికి ఇవ్వాలి ఎందుకు నీచపడినటువంటి గ్రహం పక్కన ఉండడం వల్లే గురువు పాడింది కదా ఇప్పుడు ఎట్లా అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి ఇప్పుడు మనం ఊపిరి పీల్చుకుంటున్నాం జలుబు పట్టేసింది బలంగా ముక్కుది కాదు దోషం జలుబు రావడం వల్ల మీకు ఊపిరి సరిగ్గా పీల్చుకోలేకపోతున్నారు అప్పుడు ఏంటి ఆ జలుబును తొలగిస్తే ఊపిరి బాగా పీల్చుకో పీల్చుకోగలుగుతారు అంటే ఏంటి గురు గ్రహం ఏ గ్రహం ద్వారా పాడిందో ఆ గ్రహానికి చేసుకోవాలి ఆ గ్రహానికి కనుక చేసుకుంటే ఖచ్చితంగా మీకు బాగుంటుంది ఇంకోటి ఏంటంటే పాజిటివ్ థాట్స్ ఎప్పుడు ఎవరికైనా సరే సహాయం చేద్దామా ఎవరికైనా గైడింగ్ చేద్దామా మిస్గైడింగ్ చేయడం చేస్తే కూడా గురుదోషం వస్తుంది ఎవరికైనా మిస్గైడింగ్ చేసాము గురుగ్రహ దోషం నెక్స్ట్ జన్మలో గురు సరి సరైనటువంటి సిచ్యువేషన్లో ఉండడు ఎవరికైనా అనవసరంగా దూషిస్తున్నాం గురుగ్రహం సరిగ్గా ఉండదు వాళ్ళకి పాడైపోతుంది ధర్మకార్యాలన్నీ పక్కన పెట్టి ఎంతసేపు అధర్మ సంబంధించిన వాడు ఇది చేస్తున్నాం గురుగ్రహము ఇబ్బంది ఇస్తూ ఉంటుంది వాళ్ళకి సో ఇవి మీరు గుర్తుపెట్టుకోండి నేను చెప్పినటువంటి పరిహారాలు చేసుకోండి ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహము ఆ దత్తాత్రేయుడు యొక్క అనుగ్రహం ఉండాలి గురుగ్రహం బాగుండాలంటే గురువు అనుగ్రహం చాలా గొప్పదండి ఎందుకంటే మీకు కనుక గురువు సరైన గురువు మీకు కలిసి ఆయన మీ మీద కనుక కరుణించినట్లయితే మీ పూర్వజన్మ కర్మలు చాలా తొలగిపోతాయి కూడా కాబట్టి జయ గురుదత్త శ్రీ గురుదత్త